ఫిబ్రవరి చివర్లో రేషన్ కార్డుల దరఖాస్తులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అప్లికేషన్ల స్వీకరణకు సివిల్ సప్లై కసరత్తు, అభయహస్తంతో సంబంధం లేకుండానే మళ్ళీ మీ సేవల వద్ద క్యూ కట్టాల్సిందే. నాకు ఒకటి అర్థం కాదు రేవంత్ రెడ్డిజీ, మీరు ప్రభుత్వ పరిపాలన చేయదలుచుకున్నారా లేకపోతే పాడు పాలన చేయదలుచుకున్నారా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే మీకు ఒకటి చెప్తా నేను, మీరు ఆరు గ్యారెంటీలను అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలకు సంబంధించి మీరు ఏమని చెప్పిళ్ళు? దీనికి రేషన్ కార్డు తప్పనిసరి, లేదా ఆధార్ కార్డు మను మశానం ఏదో పెట్టనుకున్నారు. ఈ రేషన్ కార్డులు అనేది మొదటగా కంప్లీట్ చేసి ఆరు గ్యారెంటీలకు సంబంధించి రేషన్ కార్డు ఉన్నోళ్ళందరికీ ఇస్తా అని నాడు ఎన్నికల ముందు చెప్పలే. మీ అవసర స్వార్థాల కోసం, మీ మీ రాజకీయ ఎదుగుదల కోసం, కేవలం మీ రాజకీయంగా అధికారంలోకి రావడం అడ్డగోలు హామీలు ఇత్తిరి. రేషన్ కార్డు ఉన్నోళ్ళే అనబడతారు. ఇప్పుడు రేషన్ కార్డు దాంట్లో నేను మొన్న చెప్పిన డాక్టర్లు, లాయర్లు, కారు కొన్నోరు, క్యాబ్ డ్రైవర్లు అందరూ పోతారు, కొట్టుడు పోతారు. మీరే ఆలోచించుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఫిబ్రవరి చివరిలో రేషన్ రేషన్ దరఖాస్తులకు సంబంధించి మీ సేవల వద్ద మళ్ళీ క్యూ కడతారు. కూకబెట్టుర్రి. మొన్నటిదాకా ఎక్కడ నిజామాబాద్ అనుకుంటా, కానీ యూరియా బత్తాల కోసం రోడ్ల మీద పెట్టిల్లు నా ప్రజలను. ఈరోజు నీ అభయహస్తం ఫామ్లు ప్రజాపాలన అంటూ రోడ్ల మీద నిలబెట్టిను. రేపు రేషన్ కార్డుల కోసం దండం స్వామి, నువ్వు నిన్ను ఎన్నుకున్నాను చూడు, ఇక వద్దులే. అది తెలంగాణ ప్రజలారా అర్థమైందా?